నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
ఆదివారం రోజున తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షులు దుగ్యాల బాబు ఆధ్వర్యంలో చెన్నూరు నియోజకవర్గం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా లోకిని రాజు హాజరై మాట్లాడు చెన్నూరు నియోజకవర్గంలో ఎరుకల ప్రజలు అత్యధికంగా జనాభా కలిగి ఉండడం, విద్య, ఉపాధి, ఉద్యోగ, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయ రంగాల్లో వెనుకబడి ఉన్నారని తెలిపారు. ప్రధానంగా తట్టలు బుట్టలు అల్లుకోవడం, పందులు పెంచుకోవడం మా కులవృత్తి. మారుతున్న కాలాన్ని బట్టి కులవృత్తులు నశించి ఎరుకల కుటుంబాలు రోడ్డున పడ్డాయని పేర్కొన్నారు. ఆదివాసీ ఎరుకల కులస్తున్న ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎరుకల ఎంపవర్మెంట్ స్కీమ్ కింద ఊరికి దూరాన శాస్త్రీయ పద్ధతిలో పందులు పెంచుకోవడానికి ప్రభుత్వ స్థలాలు కేటాయించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. చదువుకున్న యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరారు. ఇల్లు లేని ఆదివాసీ ఎరుకల కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని కోరారు. తెలంగాణ వ్యాప్తంగా ఆదివాసుల ఎరుకల సమగ్ర అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఐదు వందల కోట్ల బడ్జెట్ కేటాయించాలని కోరారు. చెన్నూరు నియోజకవర్గంలో ఏకలవ్య కమ్యూనిటీ భవనం కొరకు ప్రభుత్వ స్థలంతో పాటు భవన నిర్మాణం చేసి ఇవ్వాలని స్థానిక ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సలహాదారులు బనాపురం శ్రీరాములు, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు కూతాడి శ్రీనివాస్, కరీంనగర్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ రేవెల్లి రాజలింగు, హనుమకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మానుపాటి రమేష్, కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులు బండి సమ్మయ్య, భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు కేతిరి సుభాష్, భూపాలపల్లి జిల్లా ఉపాధ్యక్షులు దుగ్యాల రాము, మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి లోకిని రవి, జిల్లా ఉపాధ్యక్షులు దుగ్యాల పోషం, జిల్లా గౌరవ అధ్యక్షులు మానుపాటి సారయ్య, కెంసారం సమ్మయ్య, చెన్నూరు మండలం అధ్యక్షులు దుగ్యాల సాయిలు, బెల్లంపల్లి మండలం శ్రీరామ రమేష్, జైపూర్ మండల్ కల్లి సమ్మయ్య, జగన్నాథుల పోషం, ఉండ్రాల పోషం, నస్పూర్ మండల అధ్యక్షులు కెంసారం సారయ్య, దుగ్యాల సంతోష, కన్నెపల్లి మండల శ్రీరాముల ముత్తయ్య, లోకిని తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
నేను తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు మంచిర్యాల జిల్లా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దుగ్యాల బాపు ఆధ్వర్యంలో చెన్నూరు కేంద్రంగా ఈ చెన్నూరు నియోజకవర్గము సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశంలో మరి చెన్నూరు నియోజకవర్గ నియోజకవర్గంలో ఉన్నటువంటి అత్యధిక ఆదివాసీ ఎరుకల కుటుంబాలు మరి జీవిస్తూ ఉన్నారు. మరి వీరు వీరికి విద్య, ఉద్యోగం, ఉపాధి, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. మరి ఎన్నో సంవత్సరాలుగా తట్టలు పుట్టలు అల్లుకుంటూ, పందులు పెంచుకుంటూ, కాకసు చేసుకుంటూ వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితులలో మరి ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ పేరు మీద ఇలా కుల వృత్తులు మొత్తము కనుమరుగైపోయినాయి. ఇప్పుడు ఉన్న పనులు దాచుకుందామంటే మున్సిపాలిటీ చట్టం ద్వారా పనులు చంపివేస్తా ఉన్నారు. అందుకే మరి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో మరి తెలంగాణ వ్యాప్తంగా మరి ఆదివాసీ ఎరుకల కుటుంబాలు మరి పనుల మీద ఆధారపడి జీవిస్తూ ఉంటే మరి గత ప్రభుత్వము ఎరుకల ఎంపవర్మెంట్ స్కీమ్ ని ప్రవేశపెట్టింది. మరి అటువంటి స్కీమ్ ని మరి మరి ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము దాన్ని అమలు చేస్తూ మరి ఊరికి దూరాన ప్రభుత్వ స్థలాలు ఇస్తే శాస్త్రీయ పద్ధతిలో పనులు పెంచుకున్నటువంటి అవకాశం కలుగుతుంది. కాబట్టి మరి ప్రభుత్వము వెంటనే స్పందించి మరి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మరి గుర్తు పెట్టుకొని మరి చెన్నూరు కాన్స్టిట్యూన్సీ ఉన్నటువంటి ఆదివాసీల కుటుంబాలకు ప్రభుత్వ స్థలాలు కేటాయించమని చెప్పేసి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా ఇవాళ మరి మంచిర్యాల జిల్లాలో మరి ఊట్నూరు ఐటీడీఏ ఆఫీస్ ఉన్నది. అది కేవలము కొన్ని తెగలకు మాత్రమే అది వివరిస్తా ఉన్నది, పనిచేస్తా ఉన్నది. ఇలా మంచిర్యాల జిల్లాలో అత్యధికంగా మరి ఆదివాసీ జాతి కుటుంబాలు ఉంటే ఇంతవరకు కూడా ఐటీడీఏ నుంచి ఒక్క రూపాయి కూడా మా ఎరుకల జాతికి రూపాయి రాలేదు. మరి మేము ఎస్టీలం కాదా? మరి మేము గిరిజనులం కాదా? మరి మేము ఆదివాసులం కాదా? మరి మా కుల వృత్తి మా తట్టబుట్టలు అడవులలో ఉండి మరి పక్షులను జంతువులు వేటాడి చంపేటువంటి మా జాతి, మరి అటువంటి జాతికి మరి ఐటీడీఏ నుంచి వెళ్ళి ఎందుకు మాకు వనరులు రావడం చెప్పేసి నేను ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఖచ్చితంగా మరి ఐటీడీఏ పిఓ గారు వెంటనే స్పందించి మరి ఆదివాసీ కుటుంబాలకు మరి చదువుకున్న పిల్లలకి మరి ఉపాధి ఒక ఇవ్వని చెప్పేసి నేను ఐటీడీఏ పిఓ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి మంచిర్యాల జిల్లా కలెక్టర్ గారు కూడా తెలుసు, మరి ఈ రాష్ట్రంలో మరి ఎంతో మంది ఎరుకల వాళ్ళు ఉన్నప్పటికీ మరి ఇక్కడ ఉన్నటువంటి మంచిర్యాల జిల్లా కలెక్టర్ గారు కూడా గుర్తించి మరి అన్ని మండలాల్లో కూడా మరి పంతొమ్మిది కుటుంబాల కోసం ప్రోత్సాహాలు కేటాయించమని చెప్పేసి నేను కలెక్టర్ గారికి గుర్తిస్తా ఉన్నా. మరి అదే కాకుండా మరి అత్యధికంగా చెన్నూరు కాన్స్టిట్యున్సీ లో మరి ఆదివాసీ గిరిజనుల కుటుంబాలు బతా ఉన్నారు. వాళ్ళు సభలు కానీ సమావేశాలు ఏర్పాటు చేయడానికి వాళ్ళకి ఎటువంటి మరి స్థలాలు లేవు, మరి కమిటీలు లేదు. కాబట్టి ఖచ్చితంగా మరి చెన్నూరు పట్టణ కేంద్రంగా ఏకలవ్య భవనం నిర్మాణం చేయమని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా మా యొక్క డిమాండ్లని, మా యొక్క సమస్యని మరి ప్రభుత్వం పరిశీలించాలని చెప్పేసి మరి కోరుతా ఉన్నాము. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఆలోచించి వెంటనే మా డిమాండ్ని పరిశీలించి మా ఎరుకల జాతి సమగ్ర అభివృద్ధి కోసము, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జాతి అభివృద్ధి కోసము మరి వెంటనే మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఏకలవ్య కార్పొరేషన్ వెంటనే ఏర్పాటు చేసి ఐదు వందల కోట్ల బడ్జెట్ కేటాయించి మా ఎరుక జాతిని ఆదుకోమని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. జై ఎరుకల, జై ఎరుకల, జై తెలంగాణ, జై ఏకలవ్య.
ఎరుకల కులస్తుల ఐక్యత, ఎరుకల కులస్తుల ఐక్యత, ఎరుకల కులస్తుల ఐక్యత. జై కుర్రు, జై కుర్రు. వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆదివాసీ ఎరుకల సంఘం. జై కుర్రు. ఎరుకల కులస్తుల ఐక్యత.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్.